జగన్ ని ఫాలో అవుతున్నబాబు. నమస్తే. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు పవన్ కళ్యాణ్ కూడా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. వారితో పాటు మరో 23 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే బాబు కేబినెట్లో పలువురు సీనియర్ నేతలకు అవకాశం దక్కలేదు. దీంతో జగన్ తరహాలోనే బాబు కూడా 2.5 ఏళ్లకు మంత్రివర్గాన్ని మార్చే అవకాశాలు ఉన్నాయనే చర్చలు సాగుతున్నాయి. సీనియర్లు ఎవరికీ కేబినెట్లో స్థానం దక్కలేదు. దీంతో ప్రస్తుతం ప్రమాణ స్వీకారం చేసిన మంత్రులు కేవలం 2.5 ఏళ్లకే పరిమితమవుతారన్న ప్రచారం జరుగుతోంది. తర్వాత విస్తరణలో సీనియర్ నేతలకు అవకాశం కల్పించాలని నిర్ణయించారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అలాగే ప్రాంతాల వారీగా అందరికీ సముచిత స్థానం కల్పించాల్సి రావడంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. మంత్రివర్గంలో తొలిసారి ఎమ్మెల్యేలుగా గెలిచిన 10 మంది చోటు దక్కించుకున్నారు. నారా లోకేష్, పవన్ కళ్యాణ్ సహా మరో 8 మంది తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు. తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్న వారిలో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, వాసంశెట్టి సుభాష్, టీజీ భరత్, ఎస్ సవిత, కందుల దుర్గేష్, సత్యకుమార్ యాదవ్, కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణిలు ఉన్నారు. వీరికి సామాజిక సమీకరణల నేపథ్యంలో అవకాశం ఇవ్వాల్సి వచ్చిందంటున్నారు. అలాగే పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహర్, డోలా బాలవీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, బీసీ జనార్దన్ రెడ్డిలు పలుమార్లు ఎమ్మెల్యేలుగా గెలిచి మొదటిసారి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, పి నారాయణ, ఎన్ఎండి ఫారూక్, ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథులు గతంలో మంత్రులుగా చేసి ఉన్నారు. ఇలా పాత కొత్త వారికి మంత్రులుగా అవకాశం కల్పించారు. ఇక ఇతర పార్టీల నుంచి వచ్చిన నేతలకు కూడా ప్రాధాన్యత ఇచ్చారు. చివరి నిమిషంలో వచ్చిన కొలుసు పార్థసారథి మంత్రివర్గంలో స్థానం దక్కించుకోగా వైసీపీ నుంచి వచ్చిన ఆనం రామనారాయణ రెడ్డికి కూడా చంద్రబాబు అవకాశం కల్పించారు. జిల్లాల్లో సీనియర్ నేతలు ఎంపికైనా వారికి అవకాశం కల్పించలేదు. కొత్త వారికే ఛాన్స్ ఇచ్చి చంద్రబాబు సంచలన నిర్ణయం తీసుకున్నారనే చెప్పాలి. కళా వెంకట్రావు, అయ్యన్న పాత్రుడు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, చింతమనేని ప్రభాకర్, గద్దె రామ్మోహన్ రావు, పరిటాల సునీతతో పాటు చాలా మంది సీనియర్లకు అవకాశం కల్పించలేకపోయారు. దీంతో జగన్ తరహాలో 2.5 ఏళ్ల తర్వాత మంత్రివర్గాన్ని మారుస్తారన్న ప్రచారం ఉంది. మరి ఇదే కేబినెట్తో 5 ఏళ్లు కొనసాగిస్తారా లేదా మధ్యలో మారుస్తారా అనేది వేచి చూడాలి. ఇక మంత్రివర్గ ఎంపికలో పక్కా సామాజిక న్యాయం పాటించారు చంద్రబాబు. మంత్రివర్గంలో 8 బీసీ, 4 కమ్మ, 4 కాపు, 3 రెడ్డి, 2 ఎస్సీ, వైశ్య, ఎస్టీ, మైనారిటీలకు ఒక్కొక్కటి చొప్పున కేటాయించారు. ఇక బీసీల్లోనూ సోషల్ ఇంజనీరింగ్ కు ప్రాధాన్యత ఇచ్చారు. ఆయా సామాజిక వర్గాల డిమాండ్లకు అనుకూలంగా చంద్రబాబు కేబినెట్ ను రూపొందించినట్టు తెలుస్తోంది. ఎప్పటి నుంచో తమకు అవకాశం ఇవ్వాలన్న వారి డిమాండ్లను పరిష్కరించినట్టు కూడా అయింది. బీసీ మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన కొల్లు రవీంద్రకు స్థానం దక్కింది. అలాగే కొప్పుల వెలమ సామాజిక వర్గం నుంచి అచ్చెన్నాయుడు అవకాశం అందుకున్నారు. బీసీ తూర్పుకాపు సామాజిక వర్గం నుంచి కొండపల్లి శ్రీనివాస్, బీసీ యాదవ సామాజిక వర్గం నుంచి సత్యకుమార్ కు ఛాన్స్ దక్కింది. గౌడ సామాజిక వర్గం నుంచి అనగాని సత్యప్రసాద్ కు అవకాశం దక్కింది. ఇక సీమలో బీసీలుగా పరిగణించే కురుబ సామాజిక వర్గానికి చెందిన సవితకు బీసీ మహిళా కోటాలో మంత్రి పదవి ఇచ్చారు. తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురం నుంచి విజయం దక్కించుకున్న వాసంశెట్టి సుభాష్ కు చంద్రబాబు మంత్రి పదవి కేటాయించారు. ఈయన బీసీ శెట్టిబలజ వర్గానికి చెందిన నాయకుడు. ఇలా సోషల్ ఇంజనీరింగ్ లోనూ బాబు జగన్ ని ఫాలో అయ్యారనే టాక్ వినిపిస్తోంది. అయితే బీసీల్లో అన్ని వర్గాలకు బాబు ప్రాధాన్యత ఇచ్చారని టీడీపీ అంటోంది.